శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. అయిపోయింది కార్తీక మాసం. ఇక అమ్మవారికి దీపాలు వదులుకుంటున్నాం కదా, పోలమ్మ పోలి స్వర్గానికి అని కథ చెప్పుకున్నాం కదా నిన్న మనం. ఆ వెళ్ళిపోయేటప్పుడు అయ్యవారికి, అమ్మవారికి, హరిహరాదులకి ఒక చిన్న మంగళహారతి పాడుకుందాం. శ్రీశైల క్షేత్రాన స్థిరముగా వెలసిన మల్లికార్జున నీకు జయమంగళం. శ్రీశైల క్షేత్రాన స్థిరముగా వెలసిన మల్లికార్జున నీకు జయమంగళం. భ్రమరాంబిక నీకు శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీశైల క్షేత్రాన స్థిరముగా వెలసిన మల్లికార్జున నీకు జయమంగళం. భ్రమరాంబిక నీకు శుభమంగళం. శిరమందు గంగమ్మ ఉరమందు గౌరమ్మ వంపుగా వయ్యారు మొలకింపగా. శిరమందు గంగమ్మ ఉరమందు గౌరమ్మ వంపుగా వయ్యారు మొలకింపగా. మా బొజ్జ గణపతి నీ చెంత నిలువంగా. మా బొజ్జ గణపతి నీ చెంత నిలువంగా. చిలిపి చిలిపి చూపుల షణ్ముఖ స్వామి చిన్నగా నవ్వంగా. శ్రీశైల క్షేత్రాన స్థిరముగా వెలసిన మల్లికార్జున నీకు జయమంగళం. భ్రమరాంబిక నీకు శుభమంగళం. భ్రమరాంబిక నీకు శుభమంగళం. తలపైన జాబిల్లి తలతలా వెలుగంగా. తలపైన జాబిల్లి తలతలా వెలగంగ. గళమందు కళం కాళంబు నిగనిగా కదలంగా. తలపైన జాబిల్లి తలతలా వెలగంగ. గళమందు కాళంబు నిగనిగా కదలంగ. భ్రమరాంబిగా కళ్ళు మిలమిలా మెరగంగా. భ్రమరాంబిగా కళ్ళు మిలమిలా మెరయంగ. నందీశ భృంగీశ సరిగమలు పాడంగా. భృంగీశ నందీశ సరిగమలు పాడంగా. శ్రీశైల మల్లికార్జున నీకు జయమంగళం. భ్రమరాంబిక నీకు శుభమంగళం. శ్రీశైల క్షేత్రాన స్థిరముగా వెలసిన మల్లికార్జున నీకు జయమంగళం. భ్రమరాంబిక నీకు శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. నమ పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర.